హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇది తాంత్రిక మరుగుమందు అండి. ఈ మరుగుమందు వచ్చేసి ఎవరికి పెట్టాలంటే, మన భార్య మన మాట వినకపోవడం, మన భర్త మన మాట వినకపోవడం, మనం ప్రేమించిన వారు మనతో దూరంగా ఉండడం, మనకు కావలసిన వారు మన చెప్పు చేతులు ఉండకపోవడం, ఇలాంటి అనేక సమస్యలకు ఈ మరుగుమందు చాలా పవర్ఫుల్గా పనిచేస్తుంది. ఈ మరుగుమందు వచ్చేసి రెండు రకాలు ఉంటుంది. ఒకటి పొడి, ఇంకోటి లిక్విడ్. పొడి అయితే మామూలుగా చికెన్లో, మటన్లో, కూల్ డ్రింక్స్లో, స్వీట్లో, కాఫీలో, టీలో, జ్యూస్లో ఇలా తినే దాంట్లో, తాగే దాంట్లో పెట్టొచ్చండి. అదేవిధంగా లిక్విడ్ అయితే చెప్పులకు, బట్టలకు, తలకు, ఒంటికి, శిరాభాగాలు ఇలా పూయొచ్చండి. మందు పెట్టిన 24 గంటల నుంచి 3 రోజులే వారు మీ చెప్పు చేతులు ఉంటారు. మీరు చెప్పింది ఏమిటారు, మీ వెనకలా కుక్కలా తిరుగుతారండి. మీరు అక్కడ ఇక్కడ తీసుకుని దొంగ సాములను మోసపోకండి. మా దగ్గర పవర్ఫుల్ మందు మేము ఇస్తున్నాము. పెట్టిన 24 గంటల నుంచి 3 రోజులే వారు మీ మాట వింటారు, మీ చెప్పు చేతులు ఉంటారండి. ఈ మందు వల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్లు ఉండవండి. 100కు 100% గ్యారెంటీతో చాలా పవర్ఫుల్ మందు ఇస్తున్నాము. మీది ఎక్కడున్నా సరే మీ అడ్రస్ పెడితే కొరియర్ అయినా పంపిస్తాము. మీరు సొంతంగా మా ఇంటికి వచ్చి తీసుకుని వెళ్ళినా ఓకే, మా అడ్రస్ చెప్తాము. మీ అడ్రస్ పెట్టి కొరియర్ పంపిమైనా పంపిస్తామండి. ఒకవేళ మీరు మందు పెట్టలేకపోతే మేము వారి ఫోటోల